హలో అండి, అందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా జరుపుకుంటున్నారండి వరలక్ష్మి వ్రతం? గ్రాండ్గా కూడా జరుపుకునే వాళ్ళు ఉంటారు కదా, చాలా సింపుల్గా కూడా జరుపుకునే వాళ్ళు ఉంటారు. నాలాగా ఎవరైనా జరుపుకున్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. ఎందుకంటే నాలాగా కూడా ఇంతమంది చేస్తున్నారా అని అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది. నేనైతే చాలా తక్కువ బడ్జెట్లో అయితే తీసుకున్నానండి. అతి తక్కువ బడ్జెట్ చెప్పాలి అంటే నేను ఓన్లీ టెంకాయి, పూలు ఇలా 100 రూపాయలకి మాత్రమే తీసుకున్నానండి. ఎటువంటి ఆడంబరాలు లేకుండా మధ్యతరగతి ఫ్యామిలీ ఇలా అయితే చేసుకుంటారు. మా దగ్గర అయితే వరలక్ష్మి వ్రతం చేసుకునేటట్టయితే నేను చూడలేదండి. నేనైతే నా ఓన్గా ఒకసారి అయితే చేసుకున్నాను 1 ఇయర్ బ్యాక్. నెక్స్ట్ వచ్చి ఇప్పుడైతే కొంచెం తక్కువ బడ్జెట్ ఉంది కాబట్టి ఆ బడ్జెట్లో అయితే నేను ఇలా అందంగా అయితే పూజ చేసుకున్నాను. ఎలా చేసుకున్నా లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఎల్లప్పుడూ ఉంటుందండి. ఫస్ట్గా అయితే ముగ్గు కాడ నుంచి స్టార్ట్ చేద్దామండి. 5 గంటలకైతే నిద్ర లేచాను. నిద్ర లేచిన వెంటనే అయితే బయటంతా కూడా నీట్గా తడిబట్ట పెట్టేసుకొని అయితే ముగ్గు పిండి అయితే చాలా ట్రై చేశానండి. ఇక్కడ ఎక్కడా దొరకలేదు. ఇంకేం చేస్తావు, దొరికిన దాంతో సర్దుకుపోవాలి అని అయితే చాక్ పీస్తో ఇలా అందంగా ముగ్గు అయితే వేసుకొని, పసుపు ఉంటుంది కదండి కలరు, ఆ పసుపులో కొంచెం వాటర్ వేసుకుని అయితే మధ్య మధ్యలో బోర్డర్స్ గీసాను. చాలా మంచిగా అనిపించిందండి నాకైతే. తర్వాత గుమ్మానికి కూడా అందంగా కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. ముఖ్యంగా పసుపు, పెరుగు, పచ్చకర్పూరం మూడు కలుపుకొని అయితే నేను అందంగా పసుపును పూసి గుమ్మం దగ్గర సింపుల్గా పూజ చేసుకున్నానండి. నైవేద్యం ఏం చేశాను అనుకుంటున్నారా? నైవేద్యం అయితే పాలు, అదేవిధంగా చక్కెర కలిపినవైతే నేను లక్ష్మీదేవి పటం దగ్గర ద్వారసింహం అంటే గుమ్మం దగ్గర పెట్టానండి. ఆ పాలునే గుమ్మం దగ్గర కొంచెం మధ్యలో పోసాను, అమ్మవారికి నైవేద్యం సమర్పించినట్టుగా పోసానన్నమాట. ఇక్కడైతే సిరిపురం అమ్మవారండి. నేను సిరిపురం వెళ్ళినప్పుడైతే నేను స్పెషల్ టికెట్ తీసుకొని దర్శనానికి వెళ్ళినప్పుడు ఈ పటం అనేది వాళ్ళు ఇచ్చారండి. ఆ పటం దగ్గర లక్ష్మీదేవి దగ్గర అయితే నేను టెంకాయ కొట్టుకొని దీపాలతో అదేవిధంగా పూలతో అందంగా అలంకరించుకున్నాను. పాలని నైవేద్యంగా పెట్టిన తర్వాత ఖర్జూరాన్ని నైవేద్యంగా పెట్టాను. అదేవిధంగా 2 యాలకులు, 2 లవంగాలు అమ్మకి ఇష్టమైనవి కాబట్టి అవి కూడా నేను నైవేద్యంగా పెట్టానండి. నెక్స్ట్ అయితే వడలు చేశానండి. వడలు నేను ఒక్కటే చేయడం వల్ల అయితే ఆ వీడియో అనేది తీయలేకపోయాను. వడలు చేసైతే అమ్మవారి దగ్గర నైవేద్యంగా పెట్టానండి. ఇంకా ఎటువంటివి అయితే నేను చేయలేదండి, చాలా సింపుల్గా చేసుకున్నాను. ఇలా గుమ్మం దగ్గర మనం మధ్యలో పాలును పోయడం వల్ల ఎంతో మంచిదండి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది అనేది అయితే అర్థం చేసుకోవచ్చు. ఆ తర్వాత ధూపం వేసుకున్నానండి. బయట నుంచి అయితే ఓవరాల్గా ఇలా ఉంది. నా ముగ్గు ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి.
7 గంటల లోపలైతే నా పూజ కంప్లీట్ అయిపోయింది. అప్పటికి మా ఇంట్లో మా వారు కానివ్వండి, అదేవిధంగా మా పిల్లలు కూడా లేవలేదు. చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్నానండి. ప్రతిరోజు ఇలా ఉంటే బాగుంటుంది అనిపించింది. దిష్టి తగలకుండా అటువైపు ఇటువైపు పసుపు నిమ్మ దబ్బని, అదేవిధంగా రెడ్ కలర్ కుంకుమ నిమ్మ దబ్బని అయితే పెట్టాను. ఈవినింగ్ కూడా ఇలానే చేసుకుంటానండి. ఏదో ఒక నైవేద్యం పెట్టి ముగ్గులో మధ్య అయితే పువ్వు అనేది పెట్టాను. నెక్స్ట్ అయితే వాళ్ళు లేచిన తర్వాత పాలు ఇచ్చేసాను. తర్వాత మా పాపని ఇలా అయితే రెడీ చేశానండి. మా పాప డ్రెస్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. మా చిట్టి తల్లి ఎలా ఉంది కూడా కామెంట్ చేయండి. తనకైతే ఇది వాళ్ళ అమ్మమ్మ తెచ్చిన డ్రెస్సు, కొంచెం లూజ్గా ఉందని అలానే పెట్టేశాను. ఇప్పుడైతే కరెక్ట్గా సెట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఇద్దరు లేవగానే వాడైతే టిఫిన్ పెట్టేసి పాలు తాగిపించేసి ఇద్దరిని అయితే రెడీ చేశాను. ఎంత బాగున్నారో కదా. రేపు రాఖీ పండుగ అండి, మళ్ళీ వెళ్ళి రాఖీలు తెచ్చుకోవాలి. ఎలా ఉన్నారు ఏంటి నా పూజా విధానం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.